గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఆరవ శ్లోకం. ముక్త సంగో నహం వాది ధృత్యుత్సాహ సమర్పితః సిద్ధ సిద్ధ్యో నిర్వికారః కర్త సాత్విక ఉచ్యతే. ఆసక్తిని త్యజించినవాడు, అహంకార రహితముగా భాషించువాడు, ధైర్య ఉత్సాహములు కలవాడు, సిద్ధి అసిద్ధుల ఎడ హర్ష శోకాది వికారములకు లోను కానివాడు అగ పురుషుడు సాత్విక పురుషుడు అనబడును. ఈ శ్లోకం నుండి పరమాత్మ కర్త యొక్క లక్షణాలు వివరిస్తున్నారు. మనము ఇంతకుముందు శ్లోకాల్లో చెప్పుకుంటున్నాం, ఒక పని చేయాలంటే చేసే కర్త ఉండాలి, చేయడానికి సంబంధమైన జ్ఞానము ఉండాలి, చేసే కర్మ లేదా యాక్టివిటీ ఉండాలి. అంటే కర్త, జ్ఞానము, కర్మ, ఇవి మూడు ఉండాలి కదా. ఇవి కూడా ప్రకృతిని అనుసరించి ఆయా ప్రాణుల భావజాలాన్ని అనుసరించి మూడు రకాలుగా ఉంటాయి. ఏమిటవి? సాత్వికంగాను, రాజసికంగాను, తామసికంగాను ఉంటాయి. వాటిలో మనము సాత్విక, రాజసిక, తామసికమైన జ్ఞానాలు, నాలెడ్జెస్ ఎలా ఉంటాయో ఇంతకుముందు శ్లోకాల్లో తెలుసుకున్నాము. అలాగే సాత్విక, రాజసిక, తామసిక కర్మలు ఎలా ఉన్నాయో కూడా ఇంతకుముందు శ్లోకాల్లో తెలుసుకున్నాము. అలాగే సాత్వికమైన, రాజసికమైన, తామసికమైన కర్తలు అంటే చేసే వాళ్ళు లేదా జీవాత్మలు, ప్రాణులు అనుకోండి, మనుషులు అనుకోండి, వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళ యాటిట్యూడ్, స్వభావము, ఆలోచనలు ఎలా ఉంటాయి అనేది స్వామి ఈ శ్లోకాలలో చెబుతూ, మొదటిగా ఈ శ్లోకంలో సాత్వికమైన కర్త, సాత్వికమైన పనులు చేయాలి అనే ఆలోచన ఉన్న కర్త, ఆ వ్యక్తి యొక్క స్వభావం ఎలా ఉంటుంది, ఏ స్వభావం ఉంటే దాన్ని సాత్వికము అంటారు అనేది ఈ శ్లోకంలో వివరిస్తున్నారు. ఏమిటట అవి? ఆసక్తిని త్యజించిన వాడు. అదేంటండి, ఇంట్రెస్ట్ లేకపోతే పనులు ఎలా చేస్తాము అంటే, ఆసక్తి అంటే తెలుసుకోవాలి, విపరీతమైన సంగం ఉంచుకోవడము, నిర్వికారంగా పనులు చేయగలగడము. ఈ పని చేయాలి, నా కర్తవ్యము, ధర్మబద్ధంగా చేయాలి, ఉత్సాహంగా భగవత్ పూజలా భావించి చక్కగా చేయాలి. ఎవరైనా చూస్తుంటే గొప్పగా చేయడము, ఎవరైనా చూడకపోతేనేమో కాస్త దోషభూయిష్టంగా చేయడము, ఇలాంటి ద్వంద్వాలకు తావు లేకుండా ఎవరు చూసినా చూడకపోయినా పరమాత్ముడు చూస్తున్నాడు, మనల్ని చూస్తున్నాడు, మన అంతరంగాన్ని మన ఆలోచనలు కూడా చూస్తున్నాడు. కాబట్టి ఆ చేసే పని కరెక్ట్గా భగవత్ పూజలా భావించి జాగ్రత్తగా చెయ్యాలి అనే ఒక ఉద్దేశం పెట్టుకొని చేయడంలో మనకి ఆసక్తికి అందులో స్థానం లేదు. మన వ్యక్తిగతంగా మన ఇష్టాలకి, దోషాలకి అందులో స్థానం ఉండదు. కాబట్టి ఆసక్తిని త్యజించి పనులు చేయడము అనే మాట స్వామి ఇక్కడ వాడుతున్నాడు. కాబట్టి ఆ విధమైన ఆసక్తిని అంటే స్వార్థాన్ని త్యజించి భగవత్ పూజగా భావించి ధర్మబద్ధమైన నీ కర్తవ్య కర్మను నీవు భగవంతుడు చూస్తున్నాడు అనే ఒక జ్ఞానము కలిగి ఉండి ఆచరించడం ఏదైతే ఉంటుందో అది ఆసక్తి రహితంగా కర్మలు చేయడం అవుతుంది. అలాగే అహంకార రహితముగా భాషించువాడు. భాషించడం అంటే తెలుసు కదండి, మాట్లాడడం, అహంకారము లేకుండా మాట్లాడడం. ఏం జరిగినా కూడా ఏదో భగవద్ అనుగ్రహం అండి, భగవత్ కృప, భగవంతుడి అనుగ్రహంతో చేయగలుగుతున్నాం. చేపించేవాడు ఆయన, మనం అనుకుంటే చేయగలుగుతామా? నిమిత్త మాత్రంలో మనం ఏం చేయగలుగుతాం చెప్పండి? భగవంతుడు కదా ఆ శక్తినిచ్చి చేపిస్తున్నాడు.
ఈ శక్తినిచ్చి మాట్లాడిస్తున్నవాడు పరమాత్ముడు కదా, భగవంతుడే కదా అన్ని మనతో చేపించేవాడు. మన వల్ల అవుతుందా? ఏదో ఆయన వల్ల కదండి ఈ మాత్రం చేయగలిగాము, లేదంటే మన వల్ల అయ్యేదా? ఈ విధంగా ప్రేమపూర్వకమైన మాటలు, అంటే వినేవాళ్ళకు కూడా ప్రేమ కలిగించే మాటలు, ఏ విధంగా కూడా కఠినంగా లేకుండా, వినేవాళ్ళకు అహంకారపూరితంగా గర్వంగా, వీడెంత గర్వంగా మాట్లాడతాడో, ఎంత అహంకారం అండి, ఎంత లెక్క లేకుండా నిర్లక్ష్యంగా సమాధానం చెప్తారండి, ఎంత నిర్లక్ష్యంగా ఉంటారండి అని ఎదుటి నుండి నీకు రివ్యూ రాకూడదు. సంభాషించేది ప్రేమగా చెప్పు. ఒకవేళ ఏదైనా విషయము కఠినంగా చెబితేనే ఎదుటి వాళ్ళు వింటారు అనిపించినా అంతరంగికంగా ద్వేషం ఉంచుకోకుండా ఆ విషయాన్ని కాస్త చెప్పాల్సిన విధంగా కఠినంగా చెప్పు. ఆ కఠినంగా చెప్పడంలో కూడా అంతరంగంగా ప్రేమే ధ్వనించాలి. ఆ విధంగా చెప్పగలగాలండి. దుర్మార్గుడికి కళ్ళెర చేసి గట్టిగా చెప్తాం, అందులో కూడా వాడు తెలుసుకోవాలి, మారాలని ఒక సదుద్దేశం ఉంటుంది తప్ప ఆంతరంగికంగా ద్వేషం ఉండకూడదు. అంత ప్రియముగా సాత్వికంగా అహంకారము లేకుండా భాషించడము సత్వగుణ ప్రధానంగా ఉండే కర్త యొక్క లక్షణం అని పరమాత్ముడు ఇక్కడ చెప్తున్నాడు. ధైర్యోత్సాహములు కలవాడు, ధైర్యము ఉత్సాహము ఏ పని చేయాలని అవసరం అండి. ఆలోచించండి, ధైర్యం లేకుండా ఏ పని చేయగలము? ఇంట్లో పనులు చేసుకోవాలంటే కూడా భయం భయంగా ఉంటుంది చాలామందికి. అలాగే మంచి ఉత్సాహం లేకపోతే ఎక్కువసేపు పరిశ్రమ చేయడం సాధ్యం కాదు. కాబట్టి ధైర్యము ఉత్సాహం ఉండటం కూడా సాత్వికమైన లక్షణము. సంకల్ప బలం బాగా ఉంటే, ఆత్మశుద్ధి బాగా ఉంటే, భగవంతుడి అనుగ్రహం ఉన్న వాళ్ళకి, భగవంతుడి పైన విశ్వాసం, భక్తి, ప్రేమ, శ్రద్ధ ఉన్న వాళ్ళకి ధైర్యం, ఉత్సాహం, పట్టుదల, సంకల్ప సిద్ధి అధికంగా ఉంటాయండి. ఆత్మ ఎవరికైతే ఈ అంటే దోషంగా అంటే దోష గుణాలతో దోషగుణ భూయిష్టంగా ఉంటుందో, ఎవరికి సత్వశుద్ధి లేదో, ఆత్మశుద్ధి లేదో వాళ్ళకి సంకల్ప శక్తి కూడా ఉండదు. ఏదో తోచిన పని చేసుకుంటూ పోతారు, కాస్త చేస్తారు, వదిలేస్తారు. కానీ సంకల్ప శక్తి గట్టిగా ఉంటేనే ధైర్య ఉత్సాహాలు ఉంటాయి. సంకల్ప శక్తి గట్టిగా ఉండాలంటే నీకు ఆత్మ శుద్ధి చాలా అవసరము, ఎంతో కొంత సాధన అవసరము, మంచి శాస్త్రపరమైన భగవత్పరమైన జ్ఞానం అవసరము. ఇవన్నీ కూడా సత్వగుణ ప్రధానంగా ఉండే వాళ్ళలోనే ఉంటాయి. కాబట్టి ధైర్యోత్సాహములు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు సత్వగుణ ప్రధానంగా ఉండేవాడు అని పరమాత్ముడు చెప్తున్నాడు ఇక్కడ. సిద్ధి అసిద్ధుల ఎడ హర్ష శోకాది విషాదములకు లోను కాని వారు. సిద్ధి అంటే ఏదైనా జరగడం, అసిద్ధి అంటే జరగకపోవడం. ఏదైనా అయినప్పుడు సిద్ధి కలిగితే అంటే ఆ పని సక్సెస్ అయితే అప్పుడు హర్షం కలుగుతుంది, ఆనందం కలుగుతుంది. ఒకవేళ ఫెయిల్యూర్ అయితే బాధ కలుగుతుందండి. కాబట్టి పరమాత్ముడు సిద్ధి అసిద్ధులు ఎడ హర్ష శోకాది ఈ వికారాలు ఏవైతే ఉంటాయో వాటికి లోను కాకుండా ఉండేవాడు సత్వగుణ ప్రధానమైన కర్త అని చెప్తున్నాడు. ఒక పని చేశావు, ఆ పని సక్సెస్ అయిందా, భగవత్కృప, ఏదో ఆయన అనుగ్రహం వల్ల అయ్యింది. కాలేదా, భగవంతుడు ఎందుకు కానివ్వలేదో, దాంట్లో ఏం మర్మం ఉందో మనకి తెలుసా?
తెలియదు కదా. మన ప్రయత్నం అయితే మనము దోషభూయిష్టంగా లేకుండా లోపం లేకుండా చక్కగా చేశామండి. చేసినది ఫెయిల్ అయిందండి. ఫెయిల్ అయిందంటే అందులో ఏ మర్మం ఉందో ఏం మంచి ఉందో మనకి తెలియదు. భగవంతుడు ఏం చేయదలిచాడో ఆయన ఇష్టం అది అని సైలెంట్గా ఊరుకోవడము సాత్వికమైన కర్త యొక్క లక్షణం. మనము అలా ఊరుకోమండి. మేము ఆడికి వెళ్ళామండి, ఏ పనులు కాలేదు. ఈ పూజ చేస్తామండి, ఏ పనులు కాలేదు. రెండు సార్లు ఇంటర్వ్యూకి వెళ్ళాడండి మా అబ్బాయి, లేదంటే మా అమ్మాయి జాబ్లో ఫెయిల్ అండి, రాలేదండి. రాకపోతే మరలా ప్రయత్నించు. ఏడుకొండల వాడికి ఏడు శనివారాలు వ్రతం చేసినా కూడా మా అబ్బాయి ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యాడండి, ఎగ్జామ్లో పాస్ అయ్యాడండి, ఇంటర్వ్యూ దగ్గరకు ఒకసారి ఫెయిల్ అయ్యాడండి. దేవుడు ఏం మాకేం ఫలితం ఇవ్వలేదండి. ఏడు వారాలు చేయమని పంతులు గారు చెప్పారు కానీ చేసినా కూడా మాకేం ఫలితం రాలేదండి, ఫెయిల్ అయిపోయాడండి. ఇలా మాట్లాడుతున్నారంటే వీళ్ళలో సాత్వికమైన దైవికమైన బలం లేదని అర్థం చేసుకోవాలి మనం. ఏం ఫెయిల్ అయితే దాంట్లో ఏముందో ఇంకా మంచిది వస్తుందేమో, మరలా ప్రయత్నించు, ఇంతకంటే మంచిది దొరుకుతుంది. లేదు ఫస్ట్ అటెంప్ట్లోనే సక్సెస్ అయ్యారు, భగవత్ ప్రసాదం, భగవంతుడు అలా ఇచ్చాడు, ఏమవుతుంది దానికి? దానికి మనమే గొప్ప అని ఆనందించి మిగతా వాళ్ళు నా ముందు ఎంత అని గర్వపడి అహంకరించి ఏమైపోవాలని ఆత్మ. కాబట్టి సిద్ధి అసిద్ధులు ఎడ అంటే సక్సెస్ లేదా ఫెయిల్యూర్ ఎడ, హర్షము శోకము, ఆనందించడము లేదంటే ఏడవడము, ఈ వికారాలు లేకుండా అంతే గంభీరంగా గంభీరంగా ఉండి ఇస్తే భగవంతుడే ఇచ్చాడు, ఇవ్వలేదా ఆయన ఎందుకు ఇవ్వలేదో ఆయనకు తెలుసు, ఇచ్చేటప్పుడు ఆయనే ఇస్తాడు, ఇంకా గొప్పగానే ఇస్తాడు. మన ప్రయత్నం మనం చేద్దాము. ఈ విధంగా ఎవరైతే లైట్ వెయిట్ తోటి ఉంటారో సాత్వికమైన కర్త అని అర్థం చేసుకోవాలి. వాళ్ళే సుఖపడతారు, వాళ్ళ వల్లనే కుటుంబము సమాజం సుఖంగా ఉంటుంది. ఇక్కడ వాళ్ళు సుఖపడి సంతృప్తికరంగా బ్రతుకుతారు, అక్కడ వాళ్ళు సుఖపడతారు, గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఇలాంటి లక్షణాలు అలవరుచుకున్న వాళ్ళ జీవితమే ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి సాత్వికమైన లక్షణాలు, సాత్వికమైన భావజాలాలు, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి కర్మలు లేదా యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో ఇవి చేసిన వాళ్ళే ప్రశాంతంగా జీవితంలో ఆనందంగా ఉంటారు, భగవంతుడికి దగ్గరగా ఉంటారు, భగవద్ అనుగ్రహం వాళ్ళ మీద మెండుగా ఉంటుంది. వాళ్ళ వలన వారి చుట్టుపక్కల వారు, కుటుంబం, సమాజము అంతా కూడా సురక్షితంగా చల్లగా ఉంటుంది. కాబట్టి ఈ యాటిట్యూడ్ మనం తప్పక అలవర్చుకోవాలి. ఇది అలవర్చుకున్న వాళ్ళే మనుషుల కింద గుర్తించబడతారు. మిగతా వాళ్ళు రెండు కాళ్ళు రెండు చేతులను పశువుల కిందనే లెక్క, గుర్తుపెట్టుకోవాలండి. సత్యమేవ జయతే, ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.